హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే గుడికి వచ్చాము. ఎందుకు గుడికి వచ్చామండి? ఎందుకు అనుకుంటున్నారా? ఇవాళ అయితే మా పెళ్ళి రోజు అండి. అందుకనేసి అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము గుడి దగ్గరికి. ఇప్పుడైతే చూడండి, గుడి దగ్గర అయితే మమ్మల్ని విష్ చేయడానికి అయితే ఎంతమంది పిల్లలు అయితే వచ్చున్నారు. అంతా అక్క మీ పెళ్ళి రోజా పెళ్ళి రోజా అని అయితే కామెడీ పెడుతూ నవ్విస్తున్నారు. అక్కడ చూడండి, ఇప్పుడైతే అక్కడ అమ్మవారి నీళ్ళు అయితే చల్లుతున్నారు. అందరూ హ్యాపీ మ్యారేజ్ డే అక్క, హ్యాపీ మ్యారేజ్ డే అక్క అని చెప్పి అయితే చెప్తా ఉన్నారు మాకు. మా పాప బర్త్డే కూడా అండి ఆ రోజు, అందుకనేసి వాళ్ళు కూడా వచ్చున్నారు అక్కడికి. ఇతనైతే మా తమ్ముడు అండి. చూడండి, పట్టుకున్నా కూడా వెళ్ళిపోతాడు. వద్దులక్క నువ్వు యూట్యూబ్లో పెట్టేస్తావు అని అనేసి అయితే. నేను కట్టుకున్న శారీ అయితే ఎలా ఉందో ప్లీజ్ కామెంట్లు అయితే పెట్టండి. ఇదైతే ఎన్ఆర్ వెంకటగిరి రవి శారీస్లో అయితే తీసుకున్నాను. మనం ఏ శారీ కావాలన్నా శారీస్ అయితే ఉంటాయండి అక్కడ. చూడండి, ఇప్పుడైతే హారతి అయితే ఇస్తున్నారు. హారతి అయితే తీసుకునేసాము. మీకు శారీస్ కావాలంటే నెంబర్ కూడా పెడతాను. చూడండి, హారతి అయితే తీసుకునేసాము. ఇక్కడ ప్రసాదం అయితే అక్క అయితే వచ్చింది. అక్క దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాం మేము. అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఊరు దగ్గర ఉన్నారు కదా, ఇక్కడ నాకు అలాగా ఉంది. మమ్మల్ని అయితే బాగా చూసుకుంటారు అక్క అయితే. చూడండి, హ్యాపీగా ఉందండి. చూడండి, ఇదైతే నా కోడలు, నా కోడల పిల్ల, అన్న కూతురు. హాయ్ చెప్పమంటే అట్ట ఇట్ట చూస్తూ ఉంది. ఇక్కడైతే నా పాప ఆడిపిస్తూ ఉంది. చూడండి, కొంచెం సేపు కూడా ఉన్నదండి, కుదురుగా దిగియాలనిస్తుంది కిందకి. చూడండి, హాయ్ చెప్పమంటే చూడండి బుడ్డదైతే. ఇక్కడైతే అవ్వ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాము మేము. మాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీ ఆశీర్వాదం కూడా మాకు ఎప్పుడూ ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాము.